శరణార్థులు బిడ్డ వచ్చినారు బిడ్డ. అందరూ అక్కలు చెల్లెలు నా బిడ్డలు అందరూ వచ్చినారు బిడ్డ. mangamma muchatlu చూసేటోళ్ళు అందరూ చల్లగా ఉండాలని మరి నేను భగవంతునికి మొక్కుతున్న బిడ్డ. ఈ పండుగకు మీరు అందరూ మరి మంచిగా మీ చేతి నిండా పని చేసుకొని తండ్రి మరి కడుపు నిండా తినాలని మీరందరూ మంచిగా చల్లగా ఉండాలని దీవెనార్థులు పెడుతున్న బిడ్డ. మీరందరూ మరి mangamma muchatlu చూడుండ్రి, మరి మమ్మల్ని మురిపియండ్రి, మీరు మురుసుండ్రి బిడ్డ. మీరందరూ సంతోషంగా ఉండాలని నేను అనుకుంటున్నా బిడ్డ. ఇక నేనేం చేద్దు బిడ్డ, నాకు పొద్దు ముగిన బిడ్డ కలలోకి వచ్చింది. నేనేం చేద్దు బిడ్డ, ఎవరికి చెప్పుకుందును? నా పెనిమిటి ఉండే బట్టికే పెనిమిటికి చెప్పుకుందునా, నా కొడుకులు ఉండే బట్టే కొడుకులకు చెప్పుకుందునా, నా బిడ్డలు ఉండే బట్టే బిడ్డలకు చెప్పుకుందునా, ఎవరికి చెప్పుకుందునా బిడ్డ? నేను ఒక్కదాన్ని నిద్రపోతున్నా బిడ్డ, ఎవరు లేరు. ఏం చేద్దు బిడ్డ, నా బిడ్డ ఒక్కతి. మరి ఏందో చదువు రాకున్నా మంచిగుండు బిడ్డ, చదువుకుంటా అన్నది. సరే చదువుకుంటే చదువుకుంటున్న బిడ్డ మంచిగా ఉండాలి, పై చదువులు చదువుకోవాలి, పెద్దగా ఉండాలని నేను నా బిడ్డ పావురంగా నేను చదువులు చదువుకుంటా అమ్మ అంటే నేను బొమ్మన్న బిడ్డ. మరి పండుగకు వస్తుంది ఏమో అని నేను కొండకు ఎదురు చూసినట్టు ఎదురు చూస్తున్న బిడ్డ నా బిడ్డ గురించి. మరి నా బిడ్డ చెప్పబట్టే అమ్మ మరి కరుణ వస్తుంది, ఈ కరుణ చేయబట్టికే నేను వస్తానో రాను అమ్మ, మరి అందరు జనం ఉంటారు అమ్మ, మరి కరుణలో నేను ఎట్లయితానో అంటుంది. మరి అమ్మ వచ్చినట్టుగా నా బిడ్డ వచ్చి నాకు తలుపు కొట్టినట్టుగా నాకు కళలోకి వచ్చింది బిడ్డ. నా బిడ్డ ఏం చేద్దున్నా నీకు అప్పటి నుంచి నాకు నిద్ర పట్టలేదు. ఏం చేద్దు బిడ్డ, నేను కోడళ్ళు ఉండే పటికే నాకు మరి మంచాల మీదకి కంచాలు తెచ్చిస్తారా, కొడుకులు ఉండే పటికే నాకు బండి మీద తీసుకుపోయి ఇది కొనిస్తా అమ్మా అది కొనిస్తా అమ్మా అని తీసుకుపోతారా? ఒక్కదాన్ని నేను ఏం చేదు బిడ్డ, ఎవరు లేకపాయే, ఇంట్లో నేను ఒక్కదాన్ని ఉన్నా, అది కరెంటు రాకపాయే, ఏం చేద్దు బిడ్డ. మరి ఆ పంక తిరుగుతలేదు, ఆ పంక ఇటు పోయింది, పాన్ వత్తలేదు, ఏం వత్తలేదు బిడ్డ. అదేందో కట్టుకెత్తే అది ఆ చార్జర్ కూడా ఎక్కుతలేదు బిడ్డ. ఫోన్ అన్న చేసిన బిడ్డతో మాట్లాడదామంటే ఆ ఫోన్ కూడా పని చేస్తలేదు బిడ్డ. నేను ఏం చేద్దు బిడ్డ, ఈ రంజికి నేను సగం అదైతున్నా, పైసలు లేకపోయే బిడ్డ చేతిలో. ఇక మరి ఆ కేసీఆర్ కడుపు చల్లగా ఉండా ఆ పైసల గురించి నేను మరి ఎదురు చూసి ఆ 2000తోనే నేను కాలం గడుపుకుంటున్నా బిడ్డ. మరి మీరు ఎట్లా చెప్పినా ఇంటారు నా ముచ్చట. మరి ఆ 2000కు నేను ఇక నేను కొండకు ఎదురు చూసినట్టు చూసుకుంటా. మరి పాలోనికి మరి సేటుకు మరి ఆడ ఈడ నేను ఆ 2000 ఎలా తీసుకుంటున్నా. మరి 2000ఏనా నీకు భూమి జాగా లేదా mangamma అని మీరు అంటారు. ఉన్నది నా పెనిమిటి సంపాదించుడు, నా అత్తమామ సంపాదించరు, కానీ నేను ఆడ మరి ఆశంగా ఆనకాలం పెట్టిన బిడ్డ పెడితే వానలు కలిసిపోయింది. మరి మొన్న వచ్చిన మరి ఆ తుఫానుకు అంతా పోయింది బిడ్డ. నేను ఏం చేద్దును తండ్రి, మరి ఒక్క పైసలు లేదు. మరి సావుకారు కాడ తెచ్చి నేను అప్పు చేసి నేను పెట్టిన బిడ్డ, పంట అంతా వానలు కలిసిపోయింది. మరి నా లెక్కనే అందరు నా వాళ్ళు నా బలుగం అంతా నన్ను బాధపడుతుర్రు. నలుగురు ముందర నేను బోర్ల పడ్డట్టు అయింది, నవ్వినట్టు అయింది బిడ్డ. చేతిలో పైసలు లేవు, మరి ఆ పైసలతోనే నేను ఎలా తీసుకోవాలి. మరి నా బిడ్డ గురించి మాత్రం నేను చాలా బాధపడుతున్న బిడ్డ. నేను ఎప్పుడు సుఖపడలేదు బిడ్డ, అన్నదమ్ములతో కష్టపడ్డా. నేను చిన్న పిల్లప్పుడే నాకు నా మొగనికి ఇచ్చి పెళ్లి చేసిరు బిడ్డ.
మా అయ్య మరి mangamma నీ మొగడు అని చెప్పిండు. మరి నా మొగడు నేను పోయిన ఆనాడు నుంచి నాకు ఈనాడు దాకా కష్టాలే బిడ్డ. నేనేం చేయను బిడ్డ, నా కష్టాలు చెప్పుకుంటే బిడ్డ. ఓ అమ్మా, ఓ అమ్మా, నన్ను ఎక్కడ అమ్మా, మాయా మాయా, నా మొగుడు లేకపోయా. నేను ఎవరికి చెప్పుకుందును మాయమ్మ, నా బాధలు ఎవరికి చెప్పుకుందును మామ, నన్ను ఇంత పిల్లప్పుడు పెళ్లి చేస్తారు అమ్మా. అమ్మా బిడ్డ, ఇక నా బాధలు చెప్తే ఎవడు పోయి బిడ్డ, నా కష్టాలు చెప్తే ఎవడు పోయి బిడ్డో. ఇక నేనేం చేద్దు బిడ్డ, నేను ఎవ్వరు దిక్కులేని పచ్చిన బిడ్డ. మరి అన్నదమ్ములు నేను చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి పెరిగిన బిడ్డ. అయితమే బిడ్డ, కష్టం అంతా ఎవరి గురించి బిడ్డ, నా అన్నదమ్ముల గురించి, నా అక్కచెల్లెళ్ళ గురించి అని నేను కష్టాన్ని కూడా ఓర్చుకున్న బిడ్డ. నేను ఇక నా రెండ్లకు రోకన్లు కట్టుకొని చిన్నప్పటి నుంచి నా నెత్తి కాయగాయంగా, నా సంకలు కాయగాయంగా పనిచేసిన బిడ్డ. నేను కూర్చొని బతకలేదు బిడ్డ, నేను బంటోతుగా పనిచేసిన రాజోతుగా బతికిన బిడ్డ నేను. మరి మీరందరూ కూడా కష్టం చేసుకోరు బిడ్డ, మంచిగా బతకాలని నేను అనుకుంటున్న బిడ్డ. నేను నా లెక్కన మీరందరూ కష్టపడాలి. మరి కోడళ్ళు కూడా ప్రతి ఒక్కరు అత్తను సుఖపెట్టురు బిడ్డ. అత్తను సుఖపెట్టి మీరందరూ మీ అత్తను మంచిగా చూసుకోండి బిడ్డ. ఎందుకంటే నా అత్తమామలు నాకు నా బిడ్డ ఇక వయసుకు వచ్చేదాకా కూడా నాకు పెత్తనం వేయలేదు బిడ్డ. అయ్యో నా కష్టాలు పడ్డా, నా మామ నన్ను ముళ్ళు గడ్డలతో బొర్లిచ్చి కొట్టింది బిడ్డ. నా పెనిమిటి నా మామ మాటకు ఎదురు చెప్పకపోతుండే బిడ్డ. ఏం చేద్దు mangamma మంగే అనుకుంటూ వచ్చేది బిడ్డ. వస్తే నా మగడిని చూసి నేను ఆడ కూర్చుంటే ఈడికొత్తుంటుంది బిడ్డ. ఏమే mangamma అని ఆడ ఉంటుండే బిడ్డ. నా మామకు నేను భయపడ్డా, నా అత్తకు భయపడ్డా, నా ఆడబిడ్డలకు భయపడ్డా, నా మరుదులకు భయపడ్డా, నా బావలకు భయపడ్డా. నేను సంసారం చేసిన బిడ్డ. మీరు కూడా అందరూ మామలకు అత్తలకు భయపడుండ్రి బిడ్డ, భయపడి మీ సంసారం చేసుకోండి బిడ్డ. లొల్లులు పెట్టుకోకుండ్రి బిడ్డ, బదాట్ల పడకుండ్రి. బదాట్ల పడితే పాలోడు తోలోడు వచ్చి మనములను బయటకు గుంజుతారు బిడ్డ. మీరందరూ సంసారము గుట్టుగా చేసుకోండి బిడ్డ. మరి నేను ఈ పండుగ ముచ్చట్లు మీకు చెప్తున్నా. మా అవ్వలు మా అయ్యలు మీరందరూ చల్లంగా బతకాలని నేను అనుకుంటున్నా బిడ్డ. ఇగో నేనేం చేద్దు బిడ్డ, మరిగా సేట్ కాడికి పోయినా, సేట్ కాడికి పోయి నేను మరి ఇంత నూనె కొనుక్కొచ్చిన, ఇంత పప్పు కొనుక్కొచ్చిన, ఇంత పల్లీలు కొనుక్కొచ్చిన నా బిడ్డకు లడ్లు అంటే మా కాయిసి. మరి వాళ్ళ అయ్య కూడా లడ్లు చేస్తే మంగి ఏడదాసినవే mangamma అని దాచుకునే. నా మొగనికి షుగర్ వచ్చింది మధ్యలో, ఆ షుగర్ పాడుగాను ఏం షుగర్ బిడ్డ, ఆ షుగర్ వచ్చింది. ఆ షుగర్ వచ్చినా కానీ నా మొగడు తినొద్దని నేను దాచిపెట్టేది నా బిడ్డ గురించి అని లడ్లు చేసుకున్నా. మరి బిడ్డ గురించే చెప్తావు mangamma అంటారు. నా కడుపులా పిల్లలు పుట్టి చచ్చిపోయినరు బిడ్డ, నా కొడుకులు చచ్చిండ్రు, నా బిడ్డలు చచ్చిండ్రు. ఇగో ఇట్లా ఎత్తుకున్న చేతుల మీద ఎత్తుకొని గుడ్లు, తెల్లని గుడ్లు మరి మోస్తే నా చేతులు అరిగిపోయేంత బిడ్డలు నేను కడుపులో కన్నాయ్యా. నా కడుపులు చాలా పోయినాయి బిడ్డ. నేను బిడ్డలను పోగొట్టుకున్నా, కొడుకులను పోగొట్టుకోగా పోంగా మిలిగిన పొల్లు నా బిడ్డ. అందుకని నా బిడ్డను నేను పావురంగా సాదుకున్నా. నా బిడ్డను ఏడికి పోతే నాకు నిద్ర పట్టది. అది చదవకున్నా చాలు, నాకుంటే చాలు, నా ముందల అమ్మ అంటే నా కడుపు నిండుతుందని నేను అనుకున్న బిడ్డ. కానీ ఏం చేద్దు, అది చదువుకుంటా అమ్మ అనేది. 5వ తరగతిలో దానికి చదువు వత్తలేదని అని మరి పంతులు వచ్చి చెప్తే, mangamma నీ బిడ్డకు చదువు వత్తలేదని అంటే నేను అనుకున్నా చదువుకుంటే చదవకపోయామైతే అయ్యా, నా బిడ్డ బతకని బతుకుంటే చాలు అయ్యా అనుకున్నా. కానీ నా బిడ్డను ఒక రోజు కొట్టిండ్రు. కొడితే నేను ఊరందరినీ పిలిచి మరి ఆ సార్ దగ్గరికి పోయి నా బిడ్డను ఎట్లా కొట్టినావు నువ్వు, ఎట్లా కొట్టినావు అని పంచాయతీ పెట్టుకొని వచ్చిన అయ్యా. నా మగుడు నన్ను దెబ్బలు కొట్టిన నేను పడ్డా కానీ నా బిడ్డ మీద ఒక్క దెబ్బ పట్టలేదు. ఎందుకంటే నాకు పోంగ మిలిగిన పొల్లు ఒక్క బిడ్డ నేను ఒళ్ళో పోసుకొని సాదుకున్నా. ఇక నా బిడ్డకు ఇక ఎటువంటి సంబంధం వస్తుందో, ఇక ఏ రాజు వస్తాడో, ఆ మేఘాల మించి వస్తాడో, ఇక ఈ విమానం మీద వస్తాడో, ఇక ఎక్కడి నుంచి వస్తాడో మా అయ్య నా అల్లుడు ఏసొంటోడు దొరుకుతాడో బిడ్డ. ఉన్న ఆస్తి అంత ఇస్తా బిడ్డ, ఈ ఇల్లు ఇస్తా, ఆ భూమి ఇస్తా, ఆ జాగిస్తా, అన్ని ఇస్తా బిడ్డ. నా బిడ్డకు నా బిడ్డ కన్నా ఎక్కువ ఉంది బిడ్డ. బంగారం పెడతా, బంగారం పెడతా, చేపించి పెట్టిన బిడ్డ, నా పుట్టాలు చేపించిన, అన్నీ చేపించిన. అది చెప్తే ఇప్పుడే మా అవ్వ అన్నీ చేపించిందని అనుకుంటుంది. నా కష్టం అంతా దానికి తెలియని బిడ్డ. నేను అడుగుతుంది, అమ్మ నువ్వు బాగున్నావే అని అడుగుతుంది. నేను మంచిగా ఉన్న బిడ్డ అని చెప్తా. ఎందుకంటే నా బిడ్డకు నేను చెప్ప బిడ్డ, నేను తృప్తిగా ఉన్నా అని చెప్తే నా బిడ్డకు తృప్తి అవుతుంది. నా కష్టం నా బిడ్డకు చెప్ప, నేను నా బిడ్డకు చెప్ప. ఫోన్ చేస్తే నేను మంచిగా ఉన్నా అమ్మా అని అంట. నేను మంచిగా ఉన్నా బిడ్డ, నువ్వు మంచిగా ఉండు అని అంట. నా బిడ్డ ఎట్లున్నదో నా బిడ్డ గురించి నేను తలుసుకుంటున్నా బిడ్డ. మీరందరూ కూడా ఆడపిల్లని బయటికి చదువులు చదువుతుంటే ఫోన్లు చేయండి అయ్యో. మరి ఫోన్లు చేసి మీ బిడ్డలు ఎట్లున్నాయో పొద్దుమీకి కనుక్కోరి. పొదటిల్లు అంటే మన పనులు ఉంటాయి, కలువలు పోతాం, ఇక మరి నాట్లు వేయబోతాం, ఇక పత్తులు తీయబోతాం, ఇక ఎవరి పనులు ఆలుకుంటాయి బిడ్డ. మరి రాత్రి వచ్చినాక, మరి పొద్దుమీకి వచ్చినాక మీ బిడ్డలకు ఫోన్లు చేసుకోండి. ఆడపిల్లలు రోజులు మంచిగా లేవు బిడ్డ, ఏం చేతురు బిడ్డ. నేను ఆడపిల్లలను మరి మొగోళ్ళు మరి నానా కష్టాల పడి పెంచుకుంటారు బిడ్డ బిడ్డలను. మరి ఆడపిల్లలకి ఇప్పుడు కష్టాలు బాగా వచ్చినాయి బిడ్డ. ఆడపిల్ల పోతుంటే ఓర్తలేరు, కళ్ళల్లో నొప్పులు పోసుకుంటారు, కళ్ళల్లో కారం కొట్టుకుంటారు బిడ్డ. ఏం చేద్దాం బిడ్డ, నేను ఒక్క బిడ్డను ఒళ్ళో పోసుకుని సాదుకున్న బిడ్డ నేను. మరి నా అటువంటి తల్లులు చాలామంది ఉంటారు బిడ్డ.
మరి మగపిల్లలు కూడా మరి ఆడపిల్లను మన అక్క, మన చెల్లె, మన తల్లి అనుకోవాలి బిడ్డ. ఎందుకంటే మనం అందరం తల్లి కడుపుల నుంచే బయటకు వచ్చినాం బిడ్డ. మరి పట్టణాలలో చదువుతోళ్ళు, పల్లెలలో చదువుతోళ్ళు అందరినీ మీరందరు కలిసి చదువుకోండి మంచిగా. గది ఏందో చెప్తారవ్వ, నాకు గద్ద రాదు, మా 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 మల్లిగాడు చెప్తాడు, వానికట వాని దోస్తు చెప్పిండట, అదేందో పెండులో పేడలో గట్లుండురు బిడ్డ. మీరు అందరూ కలిసి మెలిసి ఉండురు బిడ్డ. కలదు సుఖం అంటారు మా అయ్యలు. కానీ ఆడపిల్లలను మీరు ఏం చేయకుర్రు బిడ్డ, చంపుతుర్రట, పొడుతుర్రట, గదేందో చేస్తుర్రట మా అయ్యలు. కానీ చేయకుండ్రు బిడ్డ. మీరు అందరూ మంచిగా అన్ని జైళ్ళలో ఉండుర్రు. ఇగో మేమైతే అప్పట్లో మాకు చదువులు లేవు బిడ్డ. మంగి ఎటు పోతున్నావే mangamma అని మా అయ్య అంటే మేమేం చేస్తామి, ఒడ్లు తెచ్చుకొని దంచుకొని ఇక మరి తవుడుతోని మేము పచ్చడి చేసుకున్నాం. నా అన్నదమ్ములు నా అక్క చెల్లెలు కమ్మగా ఉంటుండే బిడ్డ. ఏ మాయదారు కూరగాయలు కూరగాయలు పాడుగా, ఏం కూరగాయలు కూరగాయలు పాడుగా అనుగో ఏం చేద్దు బిడ్డ. నేను ఎట్లా చెప్పినా మీరు నా ముచ్చట వింటారు. 300 పట్టుకున్న బిడ్డ, నేను 300 పట్టుకొని మార్కెట్కి పోయిన బిడ్డ. అంగడి అవుతుంది మా ఊర్లో, అంగడికి పోయినా. అంగడికి పోతే వాడనవైతే బిడ్డ ఇట్లా కొంగులో కొంగు చాపుకున్న బిడ్డ. కొంగు చాపుకొని ఎన్నొస్తాయో సంచి పోయింది. ఆ సంచి మర్చిపోయినాడ, పుసుక్కున సంచి మర్చిపోయినా. ఈ కొంగులనన్నా కట్టుకొచ్చుకుంటా, ఓయిలనన్నా కట్టుకొచ్చుకుంటా నేను పోయిన బిడ్డ. పోతే ఎంత కొడుక బీరకాయలు ఎంత కొడుకు అంటే 40 రూపాయలు అంటుండమ్మా. పిటాన పిరమైపోయింది బిడ్డ కూరగాయలు. ఏం రేట్లు బిడ్డ ఇవి, మండిపోతున్నాయి బిడ్డ కూరగాయలు. వామ్మో, అప్పుడు మేము గీ పిటాన పిరమైంటూ సంసారం ఏం చేద్దాం బిడ్డ. సైలో బోలో అంగట్లకు పోయి మేము తిన్నాం బిడ్డ. రోట్లకి ఇంతంత కారం వేసుకొని ఇంత ఎల్లిపాయ బద్ద వేసుకొని నూరుకుంటే ఎంత కమ్మగా ఉండునో బిడ్డ ఈ కూరగాయలు పాడిగాను. ఏం కూరగాయలు రా కూరగాయలు పాడిగాను. ఆ మందుకుండ్లు వేసి పండిస్తుర్రు, గింత రుచి పరిచి లేవు బిడ్డ. మరి పోయి ఇక అయ్యోటి అయ్యోటి కొనుక్కొచ్చుకున్న పిటాన పిరమైపోయినాయి. ఈ వానలు పడి మస్తు రేట్లు పెరిగిపోయినాయి బిడ్డ. ఇక కొనుక్కొచ్చుకున్న ఆగో ఆ ఇంట్లో పెట్టుకున్న బిడ్డ. చీమలో చీమలు పడుతున్నాయి ఇంట్లో. ఏం చేద్దు బిడ్డ, మొగ దిక్కు లేని ఇల్లు నాది, చీమలు పడుతున్నాయి. మరి నా బిడ్డ చెప్పింది, అమ్మ గదేందో చల్లగా ఉంటుంది, గది తెచ్చుకోకపోయినావో పురుజు తెచ్చుకోకపోయినావు అంటే, నాకెందుకు బిడ్డ పురుజు, నువ్వు వచ్చినప్పుడు తెచ్చుకుందాం తీరా పురుజు, నువ్వు వస్తే అందులో పాలు పెట్టొచ్చు, పెరుగు పెట్టొచ్చు, అందులో పెట్టుకుందాం, నాకెందుకు బిడ్డ ఒక్కదాన్ని, నేనే తిన్నా తింటా బిడ్డ, తిన్నా తింటా ఫన్నావంటే నాకెందుకు బిడ్డ, నువ్వు వస్తే నాకు కడుపు నిండుతుందిరా, నేను అన్నం తినకున్నా నా బిడ్డ వస్తే నా కడుపు నిండుతుంది, నేను తినకున్నా సరే నా బిడ్డకు నేను వండి పెట్టుకుంటే, నా బిడ్డ వచ్చేసరికి నేను వండి పెట్టుకుంటే నా కడుపు నిండుతుంది బిడ్డ. ఇక నేను పండుగకు నేను ఇక మడుబులు చేసుకుందాం అనుకున్నా, గ్యారెలు చేసుకుందాం అనుకున్నా, సకినాలు చేసుకుందాం అనుకున్నా, గర్జలు చేసుకుందాం అనుకుంటున్నా బిడ్డ. ఆ గర్జలలో ఇంత బెల్లం పెట్టి గర్జలు చేసుకుందాం అనుకున్నా. అరిసెలకు వస్తుంది, గర్జలకు వస్తుంది బిడ్డ. మరి నా మల్లయ్యకు వాడు ఎటు పోయినా బిడ్డ, ఆ మల్లడు పాడుగాను నెల తక్కువ ఓడు పుట్టిండు వాడు. నా అన్నకు ఇక లేక లేక వానికి ముగ్గురు బిడ్డల తర్వాత ఆ మల్లడు పుట్టిండు.
ఆ మల్లడు పుడితే నా అన్న కష్టం చెప్తే ఒడవది బిడ్డ. నా అన్నకు కూడా మరి కౌలుకు చేసి ఆ పొలం చేసి ఈ పొలం చేసి అప్పు చాలా అయింది బిడ్డ. నా అన్న మరి బొంబాయికి పోయిండు, బొంబాయిల నుంచి దుబాయికి పోయిండు. ఇక పోయి ఆ గుడ్డును నా చేతిలో పెట్టి చెల్లె సాదు మళ్ళీ ఏం సాదు చెల్లె అని అంటే, సరే పో అన్న, నాకు పోంగా మిలిగిన పొల్లు బిడ్డ, నా బిడ్డతోని నా కొడుకు అనుకుంటా అన్న అల్లుడు నేను సాదుకున్నా. సాదుకుంటే వానికి తెలివి తక్కువ, ఆకలి ఎక్కువ. అత్తా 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 అంటాడు. పొద్దు అక్కడి నుంచి పొద్దు పొడుస్తుండగానే వానికి సాయ పోయాలి. ఉడుకొడుకు సాయ పోస్తా వానికి, ఉడుకొడుకు సాయ పోయాలి బిడ్డ. ఉడుకొడుకు సాయ పోయంగానే ఇక మళ్ళా ఇక ఎందుకంటే బిడ్డ వాడు మొగోడు, ఆడదాన్ని నేను తినకుండా నడతా తిన్నా నడుతుంది. మొగోడు కన్నా కష్టం చేస్తాడు బిడ్డ, వాని కడుపు నిండాలని నేను సలో బోలో వానికి ఇంత పెడతా బిడ్డ. మరి ఇంత వరదాకా వంట చేయలేదు బిడ్డ. ఇక చెప్పినా కదా పొద్దు మీకు నా బిడ్డ కళలోకి వచ్చిందని ఇక తలుసుకుంటూనే వండుకున్న బిడ్డ. మరి వాడు వస్తే అన్నీ నేను బియ్యం గిట్లా పట్టి పెట్టినా. మరి కేసీఆర్ ఇప్పుడు మనకి ఇక ఈ ఒక్క నెలనే వస్తాయట బిడ్డ బియ్యం, దొడ్డు బియ్యము అవన్నీ ఉన్నాయి బిడ్డ. అవి కొన్ని పెట్టినా బుష్క చేసి పెట్టినా. నా అల్లుడు వస్తే పిండి పట్టించుకొని రమ్మంట. ఏం పట్టించుకొస్తాడో వాడు, వాని మీద నాకు నమ్మకం లేదు బిడ్డ. ఇక పోదామంటే ఈ మోకాలు నొస్తున్నాయి అయ్యా, ఏం చేద్దు బిడ్డ, మోకాలు నొస్తున్నాయి. మొన్న బాయికాడ కింద పడ్డ మోకాలు నొప్పిలు వస్తుంది. ఆ మల్లయ్య వస్తే మల్లనికి ఇచ్చి పంపుతా, గిన్నె కాడికి పోయి పట్టించుకురాపా బిడ్డ అని చెప్తే ఇక నేను దోలుతా వానికి. ఇక దోలి నా బిడ్డ వచ్చేసరికి నీ దొడ్డు బియ్యం ఉన్నాయి బిడ్డ, ఆ దొడ్డు బియ్యం నేను ఒక్కదాన్ని ఉంటే ఏ దిన నడుస్తాయి బిడ్డ. మొన్న ఆసింగు ఇంత మడి నాటు పెట్టుకున్నా, అందులో వడ్లు వస్తాయేమనుకున్నా రాలేదు. ఇన్ని దొడ్డు బియ్యం ఇన్ని సన్న బియ్యం కలుపుకొని వండుకొని తింటున్న బిడ్డ. మీరు గట్టినే అనుకుంటారు, మల్లమ్మ చెప్తుంది అన్నీ అని అనుకుంటారు, గట్లనే తింటున్నా. ఎందుకంటే నేను ఎట్లా తిన నడుతుంది బిడ్డ. నా బిడ్డ వస్తే సన్న బియ్యం వండి పెడతా. ఎందుకంటే సిటీలో నా బిడ్డ సిటీలో పుడుతుంది, దొడ్డు బియ్యం తినరు సిటీలో. దొడ్డు బియ్యం తినరట. ఓ అమ్మ దొడ్డు బియ్యం వండకే నువ్వు సన్న బియ్యం తినే అంటది. ఏది తింటది బిడ్డ తింటది ఈ బిడ్డ నేనంట. ఇన్ని సన్న బియ్యము ఇన్ని దొడ్డు బియ్యం కలుపుకొని వండుకున్న బిడ్డ కమ్మగా ఉన్నది కూర. మొన్న నేను ఎల్లిపాయ కారం నూరుకున్నా మంచిగానే ఉన్నది. ఇక నా బిడ్డ వచ్చేసరికి సన్న బియ్యం ఉండాలని అందులో గావులో పోసి పెట్టిన. ఆ పోయితే ఎలకలు పాడుగాను ఎలకలన్నీ వచ్చి ఆ పొక్క పెట్టినట్టున్న బిడ్డ. మన మా అల్లయ్యని దిగిపిచ్చి అందులకు ఆ గుడ్డ పేగు చుట్టిన అందులో ఆ గుడ్డ పేగు చుట్టిన నా బిడ్డ వచ్చినాక ఏమేం తెస్తుందో నాకు నా బిడ్డ అదొకటి ఇదొకటి పట్టుకొని వస్తుంది నా బిడ్డ. నాకు ఉచ్చి చేతులు రాదు ఒప్పుకుంటా అన్నీ తెస్తుంది నా బిడ్డ నాకు. మా మల్లయ్య కూడా తెస్తుంది అట్లా. మా మల్లయ్య కూడా బావా నీకు ఇది తెచ్చినా అంటది, అది తెచ్చినా అంటది. మా మల్లడు అయితే ఇక నా బిడ్డ వస్తేనైతే వానికి ఒకటే పండుగ పండుగ, వాడు పండుగ చేసుకుంటాడు నా బిడ్డ వస్తే. మరి అందరి ఇంట్లో ఇట్లనే అవుతుంది బిడ్డ. నాకైతే పండుగ ఇప్పుడే పండుగ అవుతుంది నా బిడ్డను తలుసుకుంటే. మా మల్లడు రాంగను ఇక నేను వాడిని పిండి పట్టించుకోరమ్మంటే బిడ్డ ఏం చేద్దు, లేస్తే కూర్చోలేనయ్యా, కూర్చుంటే లేవలేను బిడ్డ నేను. ఇక పోయి వాడిని పిలువని నా పిలుస్తా బిడ్డ నేను. ఇక వాడు రాడు, వాడు పిలుస్తా వాడికే, వీడు పిలుస్తా వీడికే, ఎవడు పిలుస్తా వాడికే పోతాడు బిడ్డ వాడు. వానికి ఇగురం లేదు సగురం లేదు. ఏమి ఇగురం అమ్మ సగురము? మరి మా అత్త ఉన్నది, పోతా పిలుస్తుంది తిడుతుంది కొడుతుంది అని లేదు.
నా మామ నన్ను పెళ్లి చేసినాక కూడా నా మామ నన్ను కొట్టిండు, సిగ పట్టుకొని కొట్టిండు. నా పెనిమిటి కూడా కొట్టలేదు ఒక్కసారి, నా మీద చేయలేదు బిడ్డ నా మగడు. చెప్పుకుంటే మీరు ఇజ్జత పోతుంది కానీ నా మీద చేయలేదు నా మగడు. నా మామ కొట్టిండు నన్ను. మా మల్లన్ని ఇక పోతాడు, ఇక రారా మల్లయ్య అంటే ఆన్నే ముచ్చట పెడతారు, ఇక రారా మల్లయ్య అంటే ఆన్నే ముచ్చట పెడతారు. అవి ఏంటో ఇట్లా కాలుతారు, ఇట్లా ఆ కాల్చుకుంటా కూర్చుంటాడు. ఇక ఆన్నే అవి దవడలకి వేసుకుంటారు, దవడల కాడ మా మల్లయ్య.